హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కుప్పకూలిపోయిన భారీ వంతెన, చాలామంది కన్నుమూత. అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. డ్రాగన్ కంట్రీగా పేరు పొందిన చైనాలో మంగళవారం మధ్యాహ్నం ఈ సంఘటన అయితే జరిగింది. అతి భారీ బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో పన్నెండు మంది పైగా మృతి చెందినట్లయితే చెప్తూ ఉన్నారు. ఏడు వందల యాభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉన్న ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం జరిగి నెలల వ్యవధి మాత్రమే జరుగుతుంది. నెలల వ్యవధిలోనే ఈ బ్రిడ్జి కుప్పకూలిపోయినట్లయితే తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించిన వీడియోలు సైతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ప్రమాదంలో చాలా మంది గాయపడగా వారిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మృతులు, క్షతగాత్రులు విషయంపై ఇంకా అధికారిక సమాచారం తెలియాల్సి ఉంది. ఇప్పటికైతే పన్నెండు మంది దాకా చనిపోయారని అయితే సమాచారం. ఇంకా పెరిగే అవకాశం ఉందా, ఇంకా ఎంతమంది చనిపోయారు అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియాల్సి ఉంది. నైరుతి చైనాలోని సిచువాన్ ప్రావిన్స్లోని హంకీ వంతెన వంతెనలో ఒక భాగం కుప్పకూలిపోయింది. కొండ చర్యలు బ్రిడ్జిపై విరిగి పడడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ప్రముఖ వార్తా సంస్థ రాయిటర్స్ పేర్కొన్న వివరాల ప్రకారం మధ్య చైనాను టిబెట్తో కలిపే జాతీయ రహదారి వెంబడి ఉన్న ఈ హంకీ వంతెన నిన్న అంటే నవంబర్ పదకొండున మధ్యాహ్నం పాక్షికంగా కూలిపోయింది. ఆ సమయంలో వెలువడిన దుమ్ము ఆకాశాన్ని మేఘాల మాదిరిగా కప్పివేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా ఈ ఘటనపై దర్యాప్తుకు ఆదేశించామని, కొండ చర్యలు విరిగిపడడం ఇందుకు కారణమా లేక నిర్మాణంలో లోపమా లేక ఇంజనీరింగ్లో ఏమైనా లోపాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు చేయాలా చేయనున్నట్లు ప్రభుత్వం అయితే కనుక ఆదేశించింది, దర్యాప్తుకు ఆదేశించింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా.